ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితిలో ఉంది. అక్కడ స్కూలు 1300 మంది స్ట్రెంత్ ఉన్నటువంటి స్కూల్ ఉంది. అట్లాగే నివాస ప్రాంతాలు కూడా ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా చాలా ఇబ్బంది కలిగించేటువంటి విషయం. ప్రభుత్వం ఆదాయ వనరుగా మద్యాన్ని చూస్తాను కానీ ప్రజల సంక్షేమం ఏంటి అనేది ఆలోచించటం లేదు. కనుక గుడికి, బడికి, ప్రజల నివాస ప్రాంతాల్లో దానికి కూడా నీళ్లు వదిలేసి లైసెన్సులు ఇవ్వటం అనేది చూస్తుంటే ఈ ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తుంది అంటే మద్యం షాపుల వాళ్ళ కోసం పనిచేస్తుంది అనేది. అట్లాగే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మద్యాన్ని నియంత్రిస్తాను, బెల్ట్ షాపులను ఎత్తేస్తానని చెప్పింది. కానీ మద్యాన్ని నియంత్రించడం అనేది లేకపోగా విపరీతంగా విచ్చలవిడిగా ఎక్కడికక్కడ లైసెన్సులు ఇవ్వటం, నివాస ప్రాంతాల్లో ఇవ్వటం, దీన్ని వ్యతిరేకిస్తున్నాం ఐద్వాగా. అట్లాగే ఈ రోజు మద్యం షాపులే కాదు, బెల్ట్ షాపులు కూడా తీసేసామని చెప్పి అంటున్నారు. ఎక్కడా కూడా తీయలేదు. అనేక చోట్ల మా దృష్టిలోకి వస్తున్నాయి. వాటిని కూడా మీ ముందుకు మళ్ళీ తెలియజేస్తాం. అట్లాగే ఈ రోజు ఈ బంటుమిల్లిలో విద్యా కేంద్రంగా ఉంది. అక్కడ సెయింట్ జాన్స్ స్కూల్ 1300 మంది స్ట్రెంత్. ఆ రాత్రిపూట ట్యూషన్స్ అయిన తర్వాత 9 గంటలకు బయటకు వస్తారు అంటే ఆ షాప్ ముందుకు వచ్చి బస్సు ఎక్కాల్సినటువంటి పరిస్థితి. రేపు ఆ పిల్లలకు రక్షణ ఏంటి అనేది కూడా మేము చెప్తున్నాం. గతంలో వారం రోజుల క్రితం సిఐ గారికి వచ్చి మెమోరాండం ఇచ్చాం. కానీ ఇంతవరకు ఆయన ఏమీ తీసుకోలేదు యాక్షన్. ఈ లోపునే వాళ్ళు చేసేటువంటి వికృత చర్యలు, మహిళలు భయంకరమైనటువంటి పరిస్థితులు వాళ్ళు చూస్తున్నారు. కనుక ఖచ్చితంగా ఆ షాపును ఇక్కడి నుంచి తొలగించాలని, మద్యాన్ని నియంత్రించాలని, ప్రభుత్వ ఆదాయ వనరుగా ప్రభుత్వం చూడొద్దని చెప్పి మేము చెప్తున్నాం. ఈయన మూడో సంతకం చేసిన ఆయన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పుడు మూడో సంతకం చేశారు, మద్యాన్ని నియంత్రిస్తాను. ఇప్పటికి మాత్రం నియంత్రించలేదు. 12,455 కోట్లు ఆదాయం ఆ రోజు ఉంటే ఇవాళ 16 కోట్ల ఆదాయం, 16,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని ఈయన చూస్తున్నారు. అంటే ఈ మహిళలకు ఇచ్చినటువంటి వాగ్దానం ఈయన గుర్తు చేసుకుంటున్నాడా, అసలు మర్చిపోయాడా, ఈయన సంతకానికే విలువ లేదా? మాకు కూడా చాలా ప్రశ్నార్థకమైంది. కానీ ఖచ్చితంగా మేము మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి చెప్పేది ఏంటంటే, మీరు రోజు ఇచ్చినటువంటి సంతకం హామీని అమలు చేయాలని, ఈ ఎక్సైజ్ పాలసీని నియంత్రించాలని, మద్యాన్ని నియంత్రించాలని, ఎక్సైజ్ పాలసీ విధానాన్ని కూడా మేము వ్యతిరేకిస్తూ ఖచ్చితంగా ఈ హిమాలయ వైన్స్ తొలగించే వరకు మేము ఉద్యమాన్ని చేపడతాం.